పాలకూర, క్యారెట్ తురుము, పచ్చిమిర్చీలు, కొత్తిమీర, టమాటా ముక్కలు వేసి ఇలా ఫ్లఫీగా ఆమ్లెట్ వేద్దాము. హెల్తీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, పొట్ట నిండుతుంది, బరువు తగ్గే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక బౌల్ తీసుకుని కట్ చేసినవన్నీ వేసేసి తగినంత సాల్టు, పసుపు వేసి రెండు గుడ్లు బ్రేక్ చేసేసి బాగా బీట్ చేసేయాలి. అలా చేసామంటే ఆమ్లెట్ బాగా పొంగుతుంది, లోపల వరకు ఉడుకుతుంది. ఇలా పాలకూర, క్యారెట్ వాడటం వల్ల చక్కగా ఫైబర్ అందుతుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం అంత ఆయిల్ వేసి ఇలా బీట్ చేసిన ఎగ్ మిశ్రమం అంతా వేసి సమంగా సర్దేసేసి మూత పెట్టేసి ఒకవైపు కాగా కాలాక రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఎలా చేసినా ఈ ఆమ్లెట్ టమాటా సాస్తో తినేయచ్చు, ఒత్తిగా అయినా తినేయచ్చు. హెల్తీ బ్రేక్ఫాస్ట్ కోసం నేను ఇలా చేశాను. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. సగంగా అయిపోయింది కానీ టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. లోపల వరకు ఉడికింది చక్కగా.